ఈరోజు లలితా సహస్రనామాల్లో ముప్పై ఒకటో పదం నుంచి నలభైవ పదం వరకు అర్థాలు తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, బంగారు అంగద కేయూరములతో రంగారు అందాల భుజములు కలది. రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత, రత్నములతో పొదగబడిన చింతాకు పతక ముత్యాల హారాది కంఠాభరణములతో కూడినది. కామేశ్వర ప్రేమ రత్న మణిప్రతి ఫనస్తని, కామేశ్వరుని యొక్క ప్రేమ అనే శ్రేష్టమైన రత్నాన్ని పొందడం కోసమై అందుకు బదులుగా తన స్తనరత్నాలను ఇచ్చినది. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి, నాభి అనే పాదులో నోగారు అనే తీగకు పళ్ళులాగా ఒప్పుచున్న స్తనద్వయం కలిగినది. లక్ష్య రోమలతా దారతా సమున్నేయ మధ్యమా, కనబడే నోగారు అనే తీగకు ఆధారంగా ఉండే సన్నని నడుము గలది. స్తన భార దళన్మధ్య పట్టబంధ వళిత్రయ, స్తనముల బరువునకు సన్నగా ఉన్న నడుము విరుగునేమో అని నడుము చుట్టూను పట్టీలు కట్టినట్లుగా నున్న త్రివళులు కలది. అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్వటీ తటి, ఉదయిస్తున్న సూర్యుని రంగును కుంకుమ రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రముతో ప్రకాశించు కటి ప్రదేశం కలది. రత్న కింకిణికా రమ్య రసనాదామ భూషిత, రత్నాలతోనూ చిరుగజ్జలతోనూ అత్యంత రమణీయంగా ఉండే వడ్డానపు త్రాడు కలిగినది. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయన్విత, కామేశ కామేశ్వరునికి మాత్రమే జ్ఞాత తెలిసిన సౌభాగ్య సౌభాగ్యవంతమైన మార్దవ మెత్తని ఊరుద్వయ తొడల జంటను అన్విత కూడినది.
మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్య మాణిక్య సంబంధమైన, మకుటాకార కిరీటము వంటి ఆకారంతో ఒప్పు, జానుద్వయ మోకాళ్ల జంటతో, విరాజిత ప్రకాశించున్నది. ఇంద్రగోప పరిక్షిప్త స్మర తోణా భజంగిక మాణిక్య కిరీటాకారాన్ని పోలిన మోకాలి చిప్పలు కలిగినది. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.